నమస్తే, welcome to MasterTV. Andhra రాష్ట్రం అబ్- అభివృద్ధి రంగాల్లో అంచెలంచెలుగా ఎంతో ముందుకు సాగుతుంది. ఇంకా ఆంధ్ర రాష్ట్ర యొక్క అభివృద్ధిని కేంద్రంతో కాకుండా అంతర్జాతీయంగా, అంతర్జాతీయ కేంద్రాలతో, అంతర్జాతీయ వ్యాపారాలతో పోటీ పడాలన్నది మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క లక్ష్యం. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్ర యొక్క వ్యాపారాలని, ఆంధ్ర రాష్ట్రం యొక్క పెట్టుబడులని అంతర్జాతీయం చేయాలనే ఒక లక్ష్యంతో ఈ సంవత్సరం నవంబర్ రెండో తారీఖు నుంచి ఐదో తారీఖు వరకు మన రాష్ట్ర సీఎం చంద్రబాబు నాయుడు గారు లండన్ పర్యటనకి వెళ్ళనున్నారు. ఈ పర్యటనకు ముందు అక్టోబర్ ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వరకు దుబాయ్, అబుదాబి కూడా వెళ్ళనున్నారు. ఈ యొక్క పర్యాటక యాత్రకి ముఖ్య కారణం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో ఉన్న వ్యాపారాలను, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న యొక్క పెట్టుబడులను కేంద్రంతో కాకుండా అంతర్జాతీయ రంగాలతో ఐక్యం చేయాలన్న ముఖ్య లక్షణంగా ఈ యొక్క నవంబర్ నెలలో లండన్, ఈ యొక్క అక్టోబర్ నెలలో అబుదాబి, దుబాయ్ వెళ్ళనున్నారు. ఈ లండన్, అబుదాబి వెళ్ళొచ్చిన తర్వాత నవంబర్లో పద్నాలుగు, పదిహేను, పదహారు యొక్క తారీఖుల్లో వైజాగ్లో జరగనున్న ఒక ముఖ్య సమావేశంలో అంతర్జాతీయ వ్యాపారస్తులతో ఒక భేటీ జరగనున్నది. వాళ్ళతో అందరితో ఐక్యమై మన రాష్ట్ర అభివృద్ధిని, మన రాష్ట్ర పెట్టుబడులను, మన రాష్ట్ర వ్యాపారాలను వాళ్ళతో ఐక్యం చేసి మన యొక్క రాష్ట్ర అభివృద్ధిని అంతర్జాతీయ రంగాలలో అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లనున్నారు. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న అవకాశాలను వివరిస్తూ రియల్ ఎస్టేట్, భవన నిర్మాణం, లాజిస్టిక్, రవాణా, ఫైనాన్స్ సర్వీసెస్, టెక్నాలజీ ఇన్నోవేషన్ వంటి విభిన్న రంగాల్లో పెట్టుబడి పెట్టాలని ఆహ్వానించనున్నారు. అండ్ ఈ మీటింగ్ ద్వారా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న వ్యాపారాలను, మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న సంస్థలను కేవలం కేంద్రానికి, రాష్ట్రానికే కాకుండా అంతర్జాతీయంగా కూడా ఐక్యం చేయాలని భావిస్తున్నారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయి. అమరావతిని రాజధానిగా, విశాఖపట్నంలో అండ్ గుంటూరులో వ్యవసాయ కేంద్రంగా అభివృద్ధి చేయబడుతుంది. ఈ వేగాన్ని మరికొంతగా ముందుకు సాగించాలంటే గనక ఖచ్చితంగా రాష్ట్రము, దేశమే కాకుండా అంతర్జాతీయ రంగాలతో మనకి ఐక్యం కావాలని చంద్రబాబు నాయుడు గారు భా- భావిస్తున్నారు. ఇప్పటికే అనేక రంగాలలో మన యొక్క మన యొక్క రాష్ట్రంలో పెట్టుబడులు కానీ, మన యొక్క రాష్ట్రంలో ఉన్న ఆర్థిక వ్యవస్థలు కానీ, మన రాష్ట్రంలో ఉన్న వ్యవసాయాలు కానీ మన సీఎం గారు ఎప్పటికప్పుడు అంతర్జాతీయం చేయాలని ప్రయత్నిస్తూనే ఉంటారు. అదేవిధంగా ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతర్జాతీయంగా అన్ని రంగాలలో మన ఆంధ్ర రాష్ట్రం యొక్క సత్తా చాటుకునే వస్తుంది. అబుదాబి, సింగపూర్, దావుద్ వంటి ఒక ప్రదేశాలలో ఆంధ్రప్రదేశ్కి ఒక ప్రత్యేక స్థానం ఏర్పరచుంది. దక్షిణ కొరియాలో ఇటీవల మంత్రి పొంగూరు నారాయణ నేతృత్వంలో జరిగిన పర్యాటకం కూడా అనేక కంపెనీలు విశాఖపట్నం యొక్క సదస్సులో రావడానికి ఎంతో సిద్ధమైంది. ఇప్పుడు లండన్, దుబాయ్ పర్యాటక ప్రాంతాన్ని మన మన సీఎం గారు వెళ్ళి ప్రయత్నాన్ని మరింతగా సిద్ధం చేయనున్నారు. ఈ పర్యటన కార్యక్రమం అనేది కేవలం పర్యటన కోసమే కాదు, ఆంధ్ర రాష్ట్రాన్ని, ఆంధ్ర రాష్ట్ర యొక్క ఆర్థిక వ్యవస్థలకు ఒక స్థిరస్థాయిగా గుర్తుండిపోయి అంచెలంచెలుగా రాష్ట్ర అభివృద్ధిని ముందుకు సాగించడానికి ఒక అంతర్జాతీయ కార్యక్రమం. ఇవి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను నిర్దేశించే ఒక మైలురాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ డెస్టినేషన్గా తీర్చిదిద్దాలని లక్ష్యంతో సీఎం చంద్రబాబు గారు వారి బృందం కలిసి సజావుగా ప్రణాళిబద్ధంగా అడుగులు వేస్తున్నారు. ఈ పర్యటన ఫలితంగా రాష్ట్రానికి భారీ పెట్టుబడులు వచ్చే అవకాశం ఉంది. వాటి ద్వారా ఉపాధి అవకాశాలు, మరి ఎన్నో సంస్థల దగ్గర నుంచి ఎన్నో టెక్నాలజీని, ఎన్నో ఫ్యాక్టరీస్లను, ఎన్నో కంపెనీలను, అంతర్జాతీయమును అంతర్జాతీయ సంస్థలను మన ఆంధ్ర రాష్ట్రంలోకి తెచ్చే అవకాశాలు ఉన్నాయి. అండ్ మన దగ్గర ఉన్న యొక్క వ్యవసాయాలను, మన దగ్గర ఉన్న సరే రియల్ ఎస్టేట్లను, మన దగ్గర ఉన్న పెట్టుబడులను అంతర్జాతీయంగా చేసే కూడా అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద ఈ యొక్క కార్యక్రమం మన ఆంధ్ర రాష్ట్రానికి ఆంధ్ర రాష్ట్ర ఆర్థిక సంక్రాంతిగా ఉంటుందని మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. రాష్ట్రానికి కొత్త జీవం పోసే పర్యాటకంలో ఇది ఒక ప్రప్రథమైనదని కూడా చెప్పారు. ప్రతి సమావేశంలో రాష్ట్ర యొక్క కొత్త మార్గాన్ని చూపించనుంది. చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న ఈ చర్యలు చంద్రబాబు నాయుడు గారిని మరి ఒక్కసారి దేశ ఆర్థిక వ్యవస్థల్లో ముందుగా ఉండాలని, అనుకూలమైన రాష్ట్రంగా నిలబెట్టాలని అందరూ కోరుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్ యొక్క అభివృద్ధికి ఎంత ఎంత ముందడుగులు వేయాలన్నా సరే, అంతర్జాతీయంగా ఎక్కడెక్కడికి వెళ్ళాలన్నా, అంతర్జాతీయంగా ఏ సంస్థలు ఏ సంస్థలతో ఐక్యం అవ్వాలన్నా సరే ఖచ్చితంగా అది చంద్రబాబు నాయుడు గారి వల్లే అని అంటున్నారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు.